త్రి I atlas తోకచుక్కలో నీటి ఆనవాళ్లు, గ్రహాంతర వాసులు ఉన్నట్టేనా? హలో ఫ్రెండ్స్, ఈ విశ్వం ఎంత పెద్దదో తెలుసా? అంతం లేదు, మొదలు కూడా మనకు తెలియదు. ఇప్పుడు ఈ అంతరిక్షంలో సంచలనంగా మారిన ఒక వార్త త్రి I atlas అనే తోకచుక్కలో నీటి ఆనవాళ్లు కనిపించాయి. అంటే ఇది సాధారణ తోకచుక్క కాదు, ఇది మన సౌర వ్యవస్థకు వెలుపల నుంచి వచ్చినది. మరి ఇందులో నీరు అంటే అదే జీవం పుట్టుకకు మొదటి అడుగు కదా. అందుకే ఇప్పుడు ఒక ప్రశ్న అందరి మనసులో, ఇది ఏలియన్స్ ఉన్నారనే నిరూపణ. ఇప్పుడు మనము సింపుల్గా తెలుసుకుందాం, త్రి I atlas అంటే ఏమిటి, దీనిలో ఏమి కనుగొన్నారు మరియు గ్రహాంతరవాసుల వాదనకి దీని సంబంధం ఏమిటి. ఇటీవల నాసా శాస్త్రవేత్తలు అమెరికాలోని అట్లాస్ టెలిస్కోప్ సిస్టమ్ ద్వారా ఒక ప్రత్యేక ఖలో ఒక ప్రత్యేక ఖగోళ వస్తువును గుర్తించారు. దీనికి పేరు త్రి I atlas. ఇది ఇంటర్స్టెల్లార్ వస్తువు, అంటే మన సౌర వ్యవస్థకు బయట నుండి వచ్చినదని అర్థం. ఈ రకం వస్తువులు చాలా అరుదుగా వస్తాయి. మునుపు రెండు వేల పదిహేడులో ఓ మూమా, రెండు వేల పంతొమ్మిదిలో బోరిసోవ్ వచ్చినట్టు గుర్తించారు. ఇప్పుడు ఇది మూడవది. మరి ఇది ఎక్కడి నుండి వచ్చింది? శాస్త్రవేత్తల ప్రకారం ఇది దాదాపు ఏడు బిలియన్ సంవత్సరాల పాతది. అంటే భూమి ఏర్పడకముందే ఇది ఉంది. నాసా టెలిస్కోపులు చూపించిన దృశ్యం ఆశ్చర్యపరిచింది. ఈ త్రి I atlas తోకచుక్కలో నీటి ఆవిరి, మంచు, కార్బన్ మోనాక్సైడ్, కార్బోనిల్ సల్ఫైడ్ వంటి వాయువులు ఉన్నాయి. నీరు అంటే జీవానికి ఆరంభం. మరి నీటి ఆనవాళ్లు ఇంత దూరం ఉన్న వస్తువులో ఉండటం అంటే భూమి లాంటి పరిస్థితులు ఇంకెక్కడైనా ఉండొచ్చన్నమాట. అంటే ఈ విశ్వంలో మనమే ఒంటరి వాళ్ళమా, లేక ఇంకెక్కడో జీవం ఉండొచ్చా? ఈ ప్రశ్నకు జవాబు కోసం శాస్త్రవేత్తలు త్రి I అట్లాస్పై మరింత లోతుగా పరిశోధనలు చేస్తున్నారు. ఇది భూమికి ప్రమాదమా? ఈ తోకచుక్క ప్రస్తుతం భూమి వైపు వస్తుంది. కానీ శాస్త్రవేత్తలు చెప్తున్నట్టు ఏ ప్రమాదము లేదు. ఇది నవంబర్ లేదా డిసెంబర్లో భూమికి దగ్గరగా వస్తుంది. కానీ దూరం సురక్షితమే. ఇది మనకు మరింత సమీపంగా ఉన్నప్పుడు టెలిస్కోపులు దీనిని డీటెయిల్డ్గా పరిశీలించబోతున్నాయి. అదే సమయంలో ఇది ఎలా ఏర్పడింది, నీరు ఎలా దాగి ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారు. నీటి ఆనవాళ్లంటే జీవం ఉన్నట్టేనా? మనకు తెలుసు, జీవం పుట్టడానికి మూడు ప్రధానమైన విషయాలు అవసరం: నీరు, తగిన ఉష్ణోగ్రత మరియు కార్బన్ ఆధారిత రసాయనాలు. ఇవన్నీ ఈ తోకచుక్కలో కనిపించాయి. అంటే అక్కడ ప్రాథమిక జీవ రూపాలు ఉండి ఉండొచ్చు.
అన్న అంచనాలు వేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఏలియన్స్ ఉన్నారనే నిర్ధారణ లేకపోయినా జీవం కోసం సరైన వాతావరణంలో ఉన్నట్టు చెప్పవచ్చు. ఇంకా స్పష్టత కోసం శాస్త్రవేత్తలు టెలిస్కోప్ల ద్వారా ఈ వస్తువు మీద రసాయన పరీక్షలు చేస్తున్నారు. ఇది ఎక్కడి నుండి వచ్చింది? శాస్త్రవేత్తల ప్రకారం త్రీ I atlas మన గెలాక్సీ బయట నుండి వచ్చింది. దీని మూలం చాలా దూరంలో ఉన్న ఒక నక్షత్ర వ్యవస్థ కావచ్చు. అక్కడ ఏదో గ్రహం లేదా ఏదో నక్షత్రం పేలినప్పుడు దాని నుంచి విడిపోయిన ఒక భాగం అనేక కోట్ల ఏళ్ల పాటు అంతరిక్షంలో ప్రయాణించి ఇప్పుడు మన సౌర వ్యవస్థలోకి వచ్చింది. అంటే ఈ తోకచుక్కలో మన గెలాక్సీ బయటకు చెందిన పదార్థం ఉంది, దాంతోపాటు నీరు కూడా. ఇది పెద్ద సైంటిఫిక్ బిగ్ డీల్. ఏలియన్స్ ఉన్నారనే వాదనకు ఇది బలం చేకూర్చిందా? ఇప్పటి వరకు ఏలియన్స్ ఉన్నారనే సాక్ష్యాలు లభించలేదు. కానీ ఈ రకం కనుగొన్న ప్రతిసారి మన సౌర వ్యవస్థలోనే కాదు, ఇంకెక్కడో జీవం ఉండొచ్చిందన్న వాదన బలపడుతుంది. ఎందుకంటే నీరు అంటే జీవానికి సంకేతం. నీరు భూమికి మాత్రమే ప్రత్యేకం కాదు, మార్స్ మరియు ఇప్పుడు త్రీ I అట్లాస్లో కూడా ఉంది. భూమి ఒక చిన్న బిందువు మాత్రమే. ఇంత పెద్ద విశ్వంలో మనలాంటి జీవులు ఇంకెక్కడైనా ఉండకూడదా? అందుకే శాస్త్రవేత్తలు చెప్తున్నారు, త్రీ I atlas తోకచుక్క మనకు కేవలం ఒక ఖగోళ వస్తువు కాదు, అది జీవం మూలం గురించి ఒక సంకేతం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్పేస్ ఏజెన్సీలు ఈ తోకచుక్కను ట్రాక్ చేస్తున్నాయి. NASA, E S A, European Space Agency మరియు అనేక యూనివర్సిటీలు కలిసి దీని గుణాత్మక విశ్లేషణ చెప్తున్నారు. నీరు చూడాలనుకుంటుంది రిపీట్ వీరు చూడాలనుకుంటున్నది ఈ మంచు క్షణాల్లో ఆర్గానిక్ మాలిక్యూల్స్, జీవ రసాయనాలు ఉన్నాయా అని. అవి ఉంటే అది భూమికి బయట జీవం ఉండదనే మొదటి బలమైన ఆధారం అవుతుంది. డిసెంబరు నాటికి ఈ తోకచుక్క భూమికి దగ్గరగా వస్తుంది. ఆ సమయంలో మన టెలిస్కోపులు దీన్ని అత్యంత స్పష్టంగా ఫోటో తీయగలవు. దీనివల్ల శాస్త్రవేత్తలు కొత్త సమాచారం పొందే అవకాశం ఉంది. జీవం పుట్టుక ఎలా జరిగిందో, మన సౌర వ్యవస్థకు వెలుపల ఏ పదార్థాలు ఉన్నాయో, ఇది మనం ఈ విశ్వంలో ఒంటరి వాళ్ళమేనా అనే వేల ఏళ్ల ప్రశ్నకు జవాబిచ్చే తొలి దశ కావచ్చు. ఫ్రెండ్స్, త్రి I atlas మనకు ఒక కొత్త ఆలోచన ఇచ్చింది. మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, జీవం ఎలా పుట్టింది అనే విషయాలపై ఇది కేవలం ఒక తోకచుక్క కాదు, మన భవిష్యత్తుకు దారితీసే రహస్యం. మరి ఇది ఏలియన్స్ ఉనికికి సంకేతమా, లేక కేవలం శాస్త్రానికి కొత్త దిశ? అది సమయమే చెప్తుంది. ఈ విషయం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ దానిలోని ప్రతి కాంతిరేఖ మనకు ఏదో చెప్తుంది.